హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ 71. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. లోహిత్ని చూసి సుమిత్, లోహిత్ నువ్వేంట్రా ఇక్కడ అని అడిగాడు. లోహిత్ మాత్రం ఎవరి మాటలు వినిపించుకోకుండా మౌనినే చూస్తూ మౌని దగ్గరికి వెళ్ళాడు. వదినా అని పిలిచాడు లోహిత్. ఎలా ఉన్నావు లోహిత్ అని అడిగింది మౌని. నువ్వెలా ఉన్నావు వదినా? నీకు ప్రాబ్లం వచ్చినప్పుడు వాడు సరిగ్గా లేకపోతే నీకు అమ్మా నాన్న నేనైనా గుర్తు రాలేదా వదినా? నీ భర్తని అంటే నమ్మలేదు, మమ్మల్ని కూడా నువ్వు నమ్మలేదా అని అడిగాడు లోహిత్ బాధగా. కట్టుకున్నవాడే నా బాధను అర్థం చేసుకోలేదు, ఇక నా బాధను ఎవరికి చెప్పుకోవాలి లోహిత్ నేను అంది మౌని బాధగా. ప్లీజ్ వదినా, నువ్వు మా దగ్గర లేకపోతే మాకేం బాగోలేదు. అమ్మ నీ గురించే ఆలోచించి ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకుంది. కనీసం నువ్వెలా ఉన్నావు కూడా అమ్మకు తెలియదు. ప్రతిరోజు నీ గురించే ఆలోచిస్తుంది. కనీసం వీడి గురించి అయినా ఆలోచించడం లేదు. అమ్మతో అయినా మాట్లాడాలి అనిపించలేదా వదినా నీకు అన్నాడు లోహిత్. ఆ మాటకి సైలెంట్గా ఉంది మౌని ఏం మాట్లాడాలో తెలియక. కట్టుకున్నవాడే తనని వదిలేశాక ఇక మీ వాళ్ళని ఎందుకు తను కావాలి అనుకుంటుంది లోహిత్ అన్నాడు ఆదిత్య. తనని నేను వదిలేశానని నీకు చెప్పానా అన్నాడు సుమిత్ కోపంగా. నువ్వు పూర్తిగా వివరించి చెప్పనవసరం లేదు, నీ వేషాలు చూస్తే అలానే అనిపిస్తుంది అందరికీ అన్నాడు ఆదిత్య కూడా ఏమాత్రం అతడికి తగ్గకుండా. నాది పొరపాటు, తప్పు కాదు అన్నాడు సుమిత్. అలా ఇప్పటి వరకు ఎన్ని పొరపాట్లు చేశావు? నీ పొరపాటు వల్ల నా చెల్లి జీవితం ఒకడి చేతిలో బలయ్యేది, అర్థమవుతుందా నీకు అన్నాడు ఆదిత్య కోపంగా. ఆదిత్య, ఇక్కడితో ఆపండి. అయిపోయిన వాటి గురించి ఇంకా ఎన్నిసార్లు మీరు గొడవ పడతారు అన్నారు రాజేంద్ర గారు. దాంతో ఆదిత్య సుమిత్ సైలెంట్ అయిపోయారు. నువ్విక్కడికి ఎలా వచ్చావురా అని అడిగాడు సుమిత్ తమ్ముడిని. మనం ఒక ప్రాజెక్ట్లో వీళ్ళ కంపెనీతో టైఅప్ అయ్యామన్నయ్య. ఆ ప్రాజెక్ట్ గురించి ఆదిత్య వాళ్ళ ఆఫీస్కి వచ్చాను. కానీ ఆయన నన్ను ఇక్కడికి రమ్మన్నాడు, అందుకే ఇక్కడికి వచ్చాను. ఆదిత్య, మీరు ఒకసారి ఫైల్స్ మీద సైన్ చేస్తే నేను వెళ్ళిపోతాను అన్నాడు లోహిత్. ఎక్కడికి వెళ్తావు లోహిత్, హైదరాబాద్కా అంది మౌని. ఆహా లేదు వదిన, ఇంకో 2 మంత్స్ వరకు నాకు ఇక్కడే ఆఫీస్లో వర్క్ ఉంది. అది కంప్లీట్ అయ్యాక వెళ్తాను హైదరాబాద్కి. అప్పటి వరకు హోటల్లో ఉంటాను అని చెప్పాడు లోహిత్. అదేంటి బాబు, నీ వదిన పుట్టింటికి వచ్చి నువ్వెక్కడో ఉంటాను అంటావు. ఆ పనేదో అయిపోయే వరకు నువ్వు ఇక్కడే ఉండాలి అన్నారు రాజేంద్ర గారు. అయ్యో పర్వాలేదండి, నేను బయటే స్టే చేస్తాను అన్నాడు లోహిత్.
అదేం కుదరదు బాబు, నువ్విక్కడ ఉండి తీరాల్సిందే. అల్లుడు గారు మీరైనా చెప్పండి మీ తమ్ముడికి ఇక్కడే ఉండమని అన్నారు శారదా గారు. అవును లోహిత్, నువ్వెక్కడో ఉండాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉండు అంది మౌని కూడా. లోహిత్ బాబు కాస్త తటపటాయిస్తూనే అన్నగారి అత్తగారింట్లో ఉండాలి అని డిసైడ్ అయ్యాడు. ఆ ఇల్లే తనకి ఫ్యూచర్లో కాబోయే అత్తగారిల్లు అని తెలియక. ఆదిత్య, ఆ అబ్బాయికి రూమ్ చూపించు అన్నారు రాజేంద్ర గారు. పద లోహిత్, ఇవాల్టికి రెస్ట్ తీసుకోండి, మన వర్క్ రేపటి నుండి స్టార్ట్ చేద్దాం అన్నాడు ఆదిత్య. వీడు నా తమ్ముడితో కూడా బానే మాట్లాడుతున్నాడు, వీడికి నన్ను చూస్తేనే వస్తుంది నొప్పి అని గొనుక్కున్నాడు ఆదిత్యని చూసి. ఓకే అంటూ ఆదిత్యతో పాటు వెళ్తున్న లోహిత్కి అతడికి ఎదురుగా దివి కనిపించేసరికి షాక్ అయ్యి షేక్ అయ్యాడు బాబు. తనని అక్కడ ఎక్స్పెక్ట్ చేయక. దివి పాప కూడా సూటిగా లోహిత్నే చూస్తూ ఉంది. వామ్మో ఇదేంటి ఇక్కడుంది అనుకుంటూ ఉన్నాడు లోహిత్ అతడి మనసులో దివిని చూసి. లోహిత్ దివినే చూస్తూ ఉండడంతో తిను నా చిన్న చెల్లెలు దివిత లోహిత్ అని పరిచయం చేశాడు ఆదిత్య. లోహిత్ ఏదో ఫార్మాలిటీకి చిన్నగా నవ్వి ఆదిత్య వెనకాల వెళ్ళిపోయాడు తన రూమ్కి. లోహిత్, ఇదే మీ రూమ్, ఇవాళ రెస్ట్ తీసుకోండి, మన వర్క్ రేపటి నుండి స్టార్ట్ చేద్దామని ఆదిత్య అక్కడి నుండి బయటకి వచ్చేశాడు. ఆ రోజు అందరూ డిన్నర్ చేసి ఎవరి రూమ్లో వాళ్ళు బజ్జోగా మరుసటి రోజు లోహిత్ ఆదిత్యతో పాటు మౌని కూడా ఆఫీస్కి వెళ్దామని రెడీ అయ్యింది. భార్య ఆఫీస్కి రావడం చూసిన సుమిత్ దొంగలా ఆమె రూంలోకి దూరి, ఏంటే ఇంట్లో ఉంటే నన్ను చూడాల్సి వస్తుందని ఆఫీస్కి చెక్కేస్తున్నావా అన్నాడు సుమిత్. తెలిసి కూడా ఎందుకు మళ్ళీ నన్ను అడగడం అని అంది మౌని రెడీ అవుతూనే. నీకు మామూలుగా కొవ్వు పెరగలేదే, పాపం పోనీలే అని ఊరుకుంటుంటే ఏంటే తెగ రెచ్చిపోతున్నావ్ అన్నాడు సుమిత్ మౌని మీదకి వెళ్తూ. లేకపోతే ఏం చేస్తారు అంది మౌని కూడా ఏమాత్రం తగ్గకుండా. అమ్మా తల్లి, నాది పొరపాటేనే, క్షమించవే ఇక ఈ అలకలు. మౌని, ఇంటికి వెళ్దాం పదవే తల్లి, ఇక్కడ ఎన్ని రోజులు ఉండాలి చెప్పు నేను. అత్తగారింట్లో ఇన్ని రోజులు ఉంటే బాగోదే, కాస్త నా బాధ అర్థం చేసుకొని ఇంటికి వెళ్దాం పదవే మౌని, ఇంకొకసారి నా నుండి ఎలాంటి మిస్టేక్ జరగకుండా చూసుకుంటానే అన్నాడు సుమిత్. ఇంతకు ముందు కూడా ఇలాంటి మాటలు మీ నుండి చాలాసార్లే విన్నాను. ఇక నేను వినదలుచుకోలేదు. నేను ఎక్కడికి రాను, ఇక్కడే ఉండి నా బతుకు నేను బతుకుతాను. నా దారిన నన్ను వదిలి మీ దారి మీరు చూసుకోండి అని తన హ్యాండ్ బ్యాగ్ తీసుకొని కిందికి వెళ్ళింది మౌని. ఓరి దేవుడా, ఇంకెలా చెప్తే నన్ను క్షమిస్తావే తల్లి అనుకుంటూ సుమిత్ నీరసంగా కిందికి వెళ్ళాడు. అందరూ టిఫిన్ చేస్తూ డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న సుమిత్ని తినమంటే నాకొద్దు అని బయటకి వెళ్ళిపోయాడు. సుమిత్ని అలా చూసి కాస్త బాధగా అనిపించింది మౌనికి.
సుమిత్ తినకపోవడంతో ఆమె కూడా తినకుండా ఆఫీస్కి వెళ్ళిపోయింది ఆదిత్యతో కలిసి. ఆదిత్య లోహిత్తో కలిసి. ఆఫీస్కి వెళ్ళాక ఆదిత్య లోహిత్ కలిసి చేస్తున్న ప్రాజెక్ట్లోనే మౌనికి కూడా వాళ్ళ వర్క్ గురించి కాస్త తెలిసి ఉండడంతో ఆమెను కూడా వాళ్ళ వర్క్లో పార్ట్గా చేసుకున్నారు. దాంతో లోహిత్కి సపరేట్ క్యాబిన్ ఇచ్చేసి మౌనిని కూడా అక్కడే కూర్చోమని చెప్పాడు ఆదిత్య. లోహిత్తో కలిసి వర్క్ చేస్తూ తనకి తెలియనివి లోహిత్ని అడిగి తెలుసుకొని మరీ వర్క్ చేస్తూ ఉంది మౌని. అప్పుడే మన హీరో ఆ క్యాబిన్లోకి ఎంట్రీ ఇచ్చేసి లోహిత్ని బయటకి వెళ్ళమన్నట్టు చూశాడు. లోహిత్ బయటకి వెళ్ళాక సుమిత్ వచ్చి అక్కడ కూర్చోవడంతో మౌని అతడిని అయోమయంగా చూసింది. ఏంటే, నన్ను ఇంట్లో వదిలేసి నువ్వు ఆఫీస్కి వస్తే నిన్ను నేను వదిలిపెడతాను అనుకున్నావా? నువ్వెక్కడికి వెళ్ళినా నీడలాగా నేనుంటానే పిచ్చిదానా అని నవ్వాడు సుమిత్. నీడలాగా ఉండేవారు వాడు నన్ను ఎత్తుకెళ్ళిపోతుంటే ఎక్కడున్నారు మరి అంది మౌని కూడా. ఓ రాక్షసి కారణంగా ఆ పొజిషన్లో ఉన్నానే ఆ రోజు నేను. లేకపోతే అసలు దాని ప్లాన్లో ఎలా ఇరుక్కున్నానో ఇప్పటికే నాకు అర్థం కావడం లేదు అని తల పట్టుకున్నాడు సుమిత్. పీకల్దాకా తాగి ఎవరు కారులో రమ్మంటే వాళ్ళతో వెళ్తే అలానే జరుగుతుంది మరి అంది మౌని. ఆ రోజు నేను ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను లేవే, మళ్ళీ మళ్ళీ అది గుర్తు చేసి నన్ను చంపకు అంటూ మన వర్క్నే చేస్తున్నావా పాప అని రెండు చెంపల మీద చేతులు పెట్టుకొని మోచేతులు టేబుల్ మీద పెట్టి మౌనినే చూస్తూ ఉన్నాడు సుమిత్. మీరు వచ్చే ముందు వరకు కూడా బానే చేశాను. ఇప్పుడే డౌట్గా ఉంది. మీరు వచ్చారు కదా, ఆ వర్క్ ఏమవుతుందో అని సెటైర్ వేసింది మౌని. రెస్పెక్ట్ తగ్గింది పాప నీకు. మొగుడంటే లెక్క లేకుండా పోతుంది. ఇంటికైతే వెళ్ళనివ్వవే, నీ సంగతి అక్కడ చెప్తాను అన్నాడు సుమిత్. నేను అసలు ఇంటికి వస్తేనే కదా మీరు నా సంగతి చెప్పేది. నీ నోటితో నువ్వే నా వెంట వస్తాను అనేలా నేను చేస్తాను కదే అన్నాడు సుమిత్ ధీమాగా. పగటి కలలు కనడం మానేసి మీరు హైదరాబాద్ వెళ్ళిపోతే మంచిది అంది మౌని. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.